శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి దాకా ఈ సంవత్సరం మనకు 10 రోజులు నవరాత్రులు వచ్చాయి. ఈ నవరాత్రులలో దేవి యొక్క అలంకారాలు, నైవేద్యాలు, అమ్మవారికి సమర్పించే అలంకరించే చీర యొక్క రంగులు తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 సోమవారం అమ్మవారి యొక్క అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి. రంగు లేత గులాబీ రంగు, నైవేద్యం పాయసాన్నం. సెప్టెంబర్ 23 దేవి అలంకారం శ్రీ గాయత్రీదేవి. రంగు నారింజ రంగు, కొబ్బరి అన్నం ప్రసాదంగా బెల్లం గారెలు కూడా చేస్తారు. బుధవారం 24 అలంకారం శ్రీ అన్నపూర్ణాదేవి. రంగు గంధం రంగు, నైవేద్యాలు పాయసం, పులిహోర. 25 గురువారం కాత్యాయనీదేవి అలంకారం. రంగు పసుపు లేదా ఎరుపు, నైవేద్యం రవ్వ కేసరి లేదా పాయసం. 26 శుక్రవారం చవితి మహాలక్ష్మి అలంకారం. రంగు ముదురు గులాబీ రంగు, శనగబాడల పాయసం లేదా పూర్ణంతో బూరెలు అమ్మవారికి నైవేద్యం. చవితి అధికంగా రావడం జరిగింది. కాత్యాయని, మహాలక్ష్మి రెండు అలంకారాలు చవితి నాడు. 27 శనివారం పంచమి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అలంకారం. నైవేద్యం కేసరి. అమ్మవారి యొక్క చీర రంగు బంగారు రంగు లేదా కనకాంబరం రంగు. 28 ఆదివారం అలంకారం చండిక. రంగు పసుపు వర్ణపు చీర, నైవేద్యం కట్టె పొంగలి. 29 సోమవారం సప్తమి మూలా నక్షత్రం సరస్వతీదేవి అలంకారం. రంగు తెలుపు, అటుకుల పాయసం, దద్దోజనం ఇత్యాది తెల్లటి పదార్థాలని అమ్మవారికి నివేదన చేస్తాం. సెప్టెంబర్ 30 మంగళవారం అష్టమి శ్రీ దుర్గాదేవి అలంకారం. ముదురు ఎరుపు రంగు, మనం మెరూన్ రెడ్ అని పిలుస్తాం కదా, కదంబం అంటే పులుసన్నం, వడలు. అక్టోబర్ 1వ తేదీ బుధవారం నవమి అలంకారం మహిషాసురమర్దిని. రంగు నీలపు రంగు, నైవేద్యం పొంగలి. గురువారం శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. రంగు ఆకుపచ్చని రంగు, నైవేద్యం భక్ష్యభోజ్యాలు అమ్మకి సమర్పించుకుంటాం.